Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్ తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. మీరు వాట్సాప్ మెసేజ్ అయితే చేయొచ్చు పర్సనల్ రీడింగ్ కోసం. అండ్ పర్సనల్ రీడింగ్స్ ఫ్రీ కాదండి, పెయిడ్. కింద నేను మెన్షన్ చేశాను ఛార్జెస్ కూడా. మీకు ఛార్జెస్ ఓకే అనుకుంటేనే కాంటాక్ట్ అవ్వండి పర్సనల్ రీడింగ్ కోసం. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. కలెక్టివ్ రీడింగ్ అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. సో మీకు రెజినేట్ అయినవి తీసుకోండి, రెజినేట్ అవ్వని వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఎందుకంటే చాలామంది చూస్తూ ఉంటారు కదా వీడియోని, సో అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. సో అందుకని మీకు 100% రెజినేట్ అవ్వకపోవచ్చు. మీ సిచ్యువేషన్కి 100% రీడింగ్ రెజినేట్ అయ్యేలా కావాలి అని అనుకుంటే పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోండి. అండ్ ఇది జెండర్ బేస్ కాదు, మేల్స్ ఫీమేల్స్ ఎవరైనా చూడొచ్చు. మెయిన్గా ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చిందో అప్పుడు ఖచ్చితంగా ఈ వీడియోలో కొన్ని మెసేజెస్ మీకు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి అనేది అయితే. Four of Swords, okay, Two of Wands, okay, Queen of Pentacles, Justice, oh, the Tower, Seven of Cups. Bottom of the deck Queen of Swords ఉంది. సో ఇప్పుడు మీ ప్రజెంట్ ఎలా ఉన్నారు అని అంటే పర్సన్ కూడా సాడ్నెస్లో ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో మీరు ఇప్పుడు చేంజ్ అయి ఉండొచ్చు, బట్ ఆ పర్సన్ అయితే ఇప్పుడు సాడ్నెస్లో ఉన్నారు అనేది అయితే ఆ పర్సన్కి అర్థమవుతుంది ఎందుకు అనేది ఆ సాడ్నెస్. సో ఇదేంటి అని అంటే మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే ఏదో స్ట్రక్ అయిన ఫీలింగ్లో అయితే ఉన్నారు. సో అది మీ రిలేషన్లో స్ట్రక్ అయినట్టు కావచ్చు, లేదు అని అనుకుంటే మీరు లేకుండా ఆ పర్సన్ అన్న అలా ఫీల్ అవుతూ ఉండొచ్చు. అంటే కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారు కదా, సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఏంటి అంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే లైక్ ఈ పర్సన్ ఏదో ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనో లేకపోతే ఒక ఏదైనా పర్సనల్ సిచ్యువేషన్లోనో స్ట్రక్ అయిన ఫీలింగ్ అయితే ఈ పర్సన్లో ఉంది. అంతేకాదు సాడ్నెస్గా కూడా ఉన్నారు ఈ పర్సను. సో మీతో కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. If in case already కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు అంటే ఏదో సంథింగ్ మీ పర్సన్ మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్ ఏంటి అని అంటే కెరీర్ రిలేటెడ్ ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకు అని అంటే ఈ పర్సన్ రిలేషన్లో కొంచెం హార్డ్షిప్ని అయితే చూశారు అనేది అయితే ఫీల్ అవుతున్నారు. అంటే మేబీ మీ రిలేషన్లో మీరు ఒక్కరే కాకపోవచ్చు, మీ పర్సన్ కూడా చాలా హర్ట్ అయ్యారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు మేము కరెక్ట్గానే ఉన్నాం, మా పర్సనే కరెక్ట్గా లేరు అని చెప్పేసి. అఫ్కోర్స్ మీకు మీరు కరెక్ట్గా అనిపించి ఉండొచ్చు, మీ పర్సన్కి వాళ్ళు కరెక్ట్గా అనిపిస్తుంది. అంటే మేబీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టారు, అయినా కూడా వాళ్ళకి ఆ ఎఫర్ట్స్కి తగ్గట్టు రిజల్ట్ రాలేదు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. అంటే పర్సన్ ఎంతవరకు ఎఫర్ట్ పెట్టారు అనేది మీకే తెలుసు, బట్ వాళ్ళు ఏంటనంటే వాళ్ళు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టారు, బట్ వాళ్ళకి ఆ ఎఫర్ట్స్కి తగ్గట్టు రిజల్ట్ రాలేదు అని చెప్పేసి అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. అట్ the same time me పర్సన్ career related కూడా సేమ్ ఫీల్ అవుతున్నారు. అంటే కెరీర్లో కొంచెం గ్రోత్ చూస్తున్నారు. కొంతమంది ఏంటి అని అంటే ట్రావెలింగ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే లైక్ ఈ నెగిటివ్ ఫీలింగ్ ఉంది కదా, ఈ పెయిన్ ఉంది కదా, అందులో నుంచి బయటికి రావడానికి ట్రావెలింగ్ కూడా చేయాలి అని చెప్పేసి కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఓవరాల్గా చూస్తే ఈరోజు ఈ పర్సన్ ఏంటి అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. అంటే రిలేషన్ గురించి ఎక్కువ ఫోకస్ చేయట్లేదు, కానీ ఈ కెరీర్ గురించి ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కెరీరే, ఈవెన్ ఇక్కడ కూడా ఆ పర్సన్ కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు. జస్టిస్ ఆ పర్సన్కి పెట్టిన ఎఫర్ట్స్ రాలేదని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఈవెన్ టవర్ మూమెంట్ మీ రిలేషన్లో చాలా బ్రేక్ అయితే వచ్చిందని చెప్పేసి పర్సన్ ఫీల్ అవుతున్నారు. కొంతమందికి ఆల్రెడీ టవర్ మూమెంట్ వచ్చి ఉండొచ్చు, కొంతమందికి నియర్ ఫ్యూచర్ రాబోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకు అని అంటే ఈ టవర్ మూమెంట్ ఈ పర్సన్ని నెగిటివ్గా ఆలోచించేలాగా చేసింది. అంటే ఇంకా ఈ రిలేషన్ వద్దు, ఏమొద్దు, కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి అని చెప్పేసి పర్సన్ ఆలోచించినట్టున్నారు. చూడండి ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఇది కూడా సేమ్ ఇండిపెండెంట్ ఎనర్జీ. అన్నీ ఇక్కడ చూస్తే మీకు కప్స్ ఎనర్జీ ఓన్లీ ఒక్కటే వచ్చింది, 7 ఆఫ్ కప్స్. అది కూడా ఈ 7 ఆఫ్ కప్స్ కూడా ఈ పర్సన్ కన్ఫ్యూజన్ అనమాట ఈ రిలేషన్ గురించి. అంటే రిలేషన్లోకి వెళ్తే ఇలా మళ్ళీ స్ట్రగుల్ అవుతారేమో, ఏదో ఒక ట్రాప్ అయిన సిచ్యువేషన్ ఉంటుంది అని చెప్పేసి పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంటే రిలేషన్లో అయితే ఇలా ట్రాప్ అయిన సిచ్యువేషన్ ఉంటుంది, అదే కెరీర్ మీద కానీ ఫోకస్ పెట్టామనుకోండి కెరీర్లో కొంచెం మంచిగా ఉండొచ్చు, హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చు అని చెప్పేసి పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందుకోసం అని చెప్పేసి పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఒక్కోసారి రిలేషన్ కావాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉండొచ్చు, ఇంకోసారి ట్రాప్ అయిన ఫీలింగ్ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. బట్ ఈ పర్సన్ ఏంటి అంటే స్ట్రాంగ్ ఇండివిజువల్గా అయితే చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఆ పర్సన్ ఈ సిచ్యువేషన్ని, అదే రిలేషన్లో సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నారనమాట. సో చూద్దాము ఇంకా మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. మీ పర్సన్ అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఆ మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కానివ్వండి, మీ పర్సను చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు రిలేషన్ గురించి, మీ రిలేషన్ గురించి.
Four of swords చూడండి, అగైన్ ఫోర్ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఈ పర్సన్ ఇప్పుడే డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకోవట్లేదు. King of wands, knight of wands, four of swords, again four of swords వచ్చింది చూడండి. ఈ పర్సన్ ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకోవట్లేదు, కొంచెం టైం తీసుకొని తీసుకోవాలి ఆలోచించి అని చెప్పేసి పర్సన్ అనుకోండి. ఇందాక చెప్పాను కదా కన్ఫ్యూజన్లో ఉన్నారు అని చెప్పేసి, సో కన్ఫ్యూజన్లో ఉన్నారు. అట్ the same time ఆ పర్సన్ అయితే ప్రజెంట్ కెరీర్కి ఎక్కువ ఫోకస్ ఇస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే లైక్ ఏదో అచీవ్ చేయాలి అని చెప్పేసి, లేదంటే కొంతమందికి మీ పర్సన్కి ప్రమోషన్ వచ్చిండొచ్చు, లేకపోతే ఒక న్యూ జాబ్ చేయాలనుకోవచ్చు, లేకపోతే బిజినెస్ చేయాలని చెప్పేసి అనుకోవచ్చు. ఓవరాల్గా ఏంటి అని అంటే కొంచెం కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ప్రజెంట్, రిలేషన్ గురించి అయితే ఎక్కువ ఆలోచించట్లేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ పర్సన్ కూడా రిలేషన్లో హర్ట్ అయ్యారండి, అది ఎందుకో అనేది మీకే తెలియాలి. అంటే మీరు మేబీ హర్ట్ చేయకపోయినా ఆ పర్సన్కే అలా అనిపించి ఉండొచ్చు. Page of cups, page of pentacles, okay. Eight of wands, sorry eight of swords, two of cups వచ్చింది. సో మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఆలోచించినా ఆలోచించకపోయినా మీరిద్దరైతే సోల్మేట్ కనెక్షన్, మీ ఇద్దరు కనెక్షన్కి ఏంజల్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే టవర్ మూమెంట్ చెప్పాను కదా, సో ఈ టవర్ మూమెంట్ యూనివర్సే కావాలనే క్రియేట్ చేసిందనమాట. అది ఎందుకంటే మీ ఇద్దరు ట్రాన్స్ఫార్మ్ అవ్వడం కోసం. అగైన్ చూడండి, ఈ పర్సన్ ఏదో స్ట్రక్ అయిన ఫీలింగ్, ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి, ఎమోషనల్గా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి. ఈ ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఈ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటి అని అంటే ఈ రెండే నెగిటివ్ ఎనర్జీస్లో నుంచి బయటికి రావాలంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కావాలి అని చెప్పేసి ఆ పర్సన్కి అర్థమైంది. సో దానికోసం అని చెప్పేసి ఒక న్యూ స్టార్ట్ అయితే చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. అనుకుంటున్నారే కానీ యాక్షన్ తీసుకోవట్లేదు. ఒక్కోసారి ఒక్కోలా అనిపిస్తూ ఉంది మీ పర్సన్కి, కన్ఫ్యూజన్ ఉన్నారు. Nine of pentacles, oh devil, death. ఇక్కడ చూడండి, జస్టిస్, టవరు, డెత్, డెవిల్.
డెఫినెట్గా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది మీ రిలేషన్లో, అందుకోసం అని చెప్పేసి డెత్ సిచ్యువేషన్ వచ్చింది మీ కనెక్షన్లో అనేది అయితే చూపిస్తుంది. డెత్ అని అంటే మొత్తం కంప్లీట్గా పాస్ట్ అంతా అదే ఏమంటారు పాత థింగ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి ఒక కొత్త బిగినింగ్ అనేది వస్తుంది అనమాట, డెత్ మీనింగ్. సో ఒక న్యూ బిగినింగ్ అయితే మీ రిలేషన్లో వస్తుంది, అందులో అయితే నో డౌట్. బట్ కాకపోతే ఏంటంటే ఈ థర్డ్ పార్టీ ఎవరో అంటే థర్డ్ పార్టీ మేబీ రిలేషన్ అయిన ఉండొచ్చు, అంటే రొమాంటిక్ రిలేషన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. లేకపోతే ఇక్కడ నాకు కొంతమందికి మీ పర్సను అదే మీ పర్సనే మీ కొలీగ్ అన్నట్టు చూపిస్తుంది. అంటే మీ పర్సన్ మీ కొలీగ్ అయి ఉండొచ్చు. సో అక్కడ కూడా మీ కొలీగ్స్ వల్ల మీ ఇద్దరికి డిస్టర్బెన్సెస్ అయితే వచ్చి ఉండొచ్చు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఓవరాల్గా ఏంటి అంటే లైఫ్లో బ్లాసమ్నెస్ అయితే కావాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటూ ఉన్నారు. బట్ కాకపోతే ఈ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనమాట ఎవరో, అందుకోసమనే confusion. Five of Pentacles, Queen of Wands, Two of Wands, Ten of Cups కూడా వచ్చింది. ఈ పర్సన్ ఫ్యామిలీని కావాలి మీతోటి అని అనుకుంటున్నారు, బట్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వేరే వాళ్ళు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ పర్సన్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మాత్రం ఈ పర్సన్ మీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అట్ the same time నేను ఇందాక చెప్పాను కదా థర్డ్ పార్టీ అని చెప్పేసి. సో మీ పర్సన్ ఏం చేస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారా లేదా, లేకపోతే మీతో ఏ డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి ఏ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అనేది ఎవరో మీ పర్సన్ వన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఏం లేదండి, ఎవరో ఉన్నారు మీ ఇద్దరు కనెక్షన్లో. సో వాళ్ళే ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ క్రియేట్ చేస్తున్నారు. Two of Wands, again expansion, travelling. ఈ పర్సన్ని డైవర్ట్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఈ పర్సన్కి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ మీతో ఉంది, కానీ అది కాదు అని చెప్పేసి మీ పర్సన్ ఎవరో మ్యానిపులేట్ చేస్తున్నారు అంతే. మేబీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయిన ఉండొచ్చు, ఎందుకంటే రెస్పాన్సిబిలిటీస్ అవి ఇవి ముందు కెరీర్ మంచిగా చేసుకో అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా కొంతమంది పేరెంట్స్. సో అది కూడా అయిన ఉండొచ్చు, పేరెంట్స్ కానీ సిబ్లింగ్స్ కానీ. కొంతమందికి అయితే రొమాంటిక్ రిలేషన్ కూడా ఉంది. Ace of Pentacles, Hanged Man, Nine of Wands, again Ace of Cups వచ్చింది, న్యూ బిగినింగ్. ఈ పర్సన్కి ఏంటి అంటే అర్థమవుతుందండి, ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. గ్రోత్ ఉంది అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు ఈ కనెక్షన్లో. బట్ కాకపోతే ఏంటి అని అంటే ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఈ పర్సన్ని. చాలా బర్డెన్గా కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ కెరీర్ గురించి అని చెప్పాను కదా, మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో హెల్త్ గురించి కూడా పట్టించుకోకుండా హార్డ్ వర్క్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి, మీ పర్సన్ ఇప్పుడు థింగ్స్ని వేరే యాంగిల్లో చూడడం అయితే స్టార్ట్ చేశారంటే, మేబీ ఇప్పుడు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి, మీ పర్సన్ గురించి మీరు ఇంతకుముందు ఎలా అయితే చూసారో ఆ పర్సన్ అయితే కొంచెం చేంజ్ అయ్యారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే న్యూ పర్స్పెక్టివ్లో చూస్తున్నారు. ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ గురించి కూడా ఈ పర్సన్ న్యూ యాంగిల్లో చూస్తున్నారు, అంటే కరెక్టా కాదా ఇది అని చెప్పేసి తొందరలో మీ పర్సన్ రియలైజేషన్ వస్తుంది మీ పర్సన్కి. చూడండి, నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది, రియలైజేషన్ అన్నానో లేదో. Ten of Wands, King of Pentacles, ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. King of Swords, Queen of Swords, soulmate energies and two of Cups కూడా వచ్చింది కదా. సో డెఫినెట్గా మీ పర్సన్కి అయితే తెలుసు, బట్ కాకపోతే ఏంటంటే పక్కన వాళ్ళ మాటలేని ఇదంతా అనమాట. మీ పర్సన్ రియలైజ్ అవుతారండి, అందులో నో డౌట్. కొంచెం టైం పడుతుంది, నిదానంగా ఇది జరుగుతుంది ప్రాసెస్. పర్సన్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు కదా, బర్డెన్ అయితే రిలీజ్ చేస్తే ఈ కనెక్షన్ అనేది విష్ ఫుల్ఫిల్మెంట్గా ఆ పర్సన్కి కనిపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా, స్ట్రక్ అయిన ఫీలింగ్ ఉంది ఈ పర్సన్కి రిలేషన్లో అని చెప్పేసి. ఆ నెగిటివ్ థాట్ని అయితే వదిలేస్తే, ఆ పర్సన్ ఆ బర్డెన్ ఆ స్ట్రెస్ని మొత్తం వదిలేస్తే ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట, ఈ రిలేషన్లో విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది అని చెప్పేసి, అంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కింగ్ ఆఫ్ పెంటకిల్స్ స్ట్రాంగ్గా కెరీర్ గ్రోత్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇందులో నాకు రీడింగ్లో మొత్తం కూడా కెరీర్ గురించి చాలా వచ్చింది. అంటే చెప్పాను కదా మీ పర్సన్ ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, సో that ఆ పర్సన్ డైవర్ట్ అయిపోతున్నారు అనమాట. రిలేషన్ కాదు మెయిన్ ఇంపార్టెంట్ ప్రజెంట్, కెరీర్ అని చెప్పేసి. మనీ చూద్దాము మీ పర్సన్ నుంచి ఎలాంటి లవ్ మెసేజెస్ ఉన్నాయో మీకోసం. Destiny, guilty, okay, holding back, okay, confusion, చెప్పాను కదా కన్ఫ్యూజన్ అని. Reveal, broken, space, dishonesty, forgiveness, Regret, disagreements, unsatisfied. Bottom of the deck commitment. I want you to be a part of my future. So మీ పర్సన్కి ఉంది మీ మీద love, లేదని కాదు, బట్ వేరే వాళ్ళ వల్ల డైవర్ట్ అవుతున్నారు అంతే. Destiny, I'm struggling to find the right path. ఇందాక చెప్పాను కదా కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పేసి, మీరా లేకపోతే ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న వాళ్ళు చెప్పింది కరెక్టా అని చెప్పేసి. సో మీ పర్సన్ అయితే కరెక్ట్ పాత్ ఏంటి అని చెప్పేసి ఫైండ్ అవుట్ చేయడానికి స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. Guilty, I feel pain from the damage I have caused. So ఈ పర్సన్ మీ కనెక్షన్లో చేసిన డ్యామేజ్కి పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే చెప్తున్నారు. Holding back, I should have expressed myself better. అంటే మీ పర్సన్ మీకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉండాల్సిన పర్సన్ ఫీలింగ్స్ అని చెప్పేసి చెప్తున్నారు. Confusion, I feel unclear about where we stand. Present ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారండి. పాస్ట్లో మంచిగా హ్యాండిల్ చేసి ఉంటే మిమ్మల్ని కనెక్షన్లో ఇలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చేవి కాదని చెప్పేసి పర్సన్కి అర్థమైంది. ప్రజెంట్ ఏంటి అని అంటే ఎక్కడున్నాము ఏంటి అని చెప్పేసి పర్సన్కి కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. Reveal, I want to tell you the truth. So నేను చెప్పాను కదా మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, లేకపోతే నో కాంటాక్ట్లో వాళ్ళకైతే మాట్లాడాను. సో అదే అనమాట. మేబీ థర్డ్ పార్టీ గురించి చెప్పొచ్చు మీకు. అంటే థర్డ్ పార్టీ అంటే చెప్పాను కదా ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని చెప్పేసి, అంటే మీ ఇద్దరికి గొడవలు అవడానికి రీజన్ ఏంటి, ఎందుకు అలా అనుకున్నారు మీ పర్సన్, ఎందుకు అలా బిహేవ్ చేశారు, ఇవన్నీ చెప్పొచ్చు maybe. Broken, I feel shattered about this situation. ఈ సిచ్యువేషన్ ఇలా ఉండడం మీ పర్సన్కి కూడా నచ్చుతలేదు, ఈ సిచ్యువేషన్ మీ పర్సన్ని కూడా హర్ట్ చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. Space, I need more time to think. కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా, సో డెఫినెట్గా టైం కావాలి అని చెప్పేసి అనుకుంటారు. Dishonesty, by lying I ripped us apart. Me person మీతోటి అబద్ధాలు చెప్పారు అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తున్నారు. Forgiveness, I'm struggling to get over the past. పాస్ట్లో చేసినవి ఈ పర్సన్ మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట. Regret, I wish this never happened. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ మీ రిలేషన్లో బాగాలేదని అనుకోండి, దానికోసమే ఈ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఇలా అవ్వకపోయింటే బాగుండేది అని చెప్పేసి. Disagreement, I wish you understood how I feel. మీరు అర్థం చేసుకోలేదు సరిగ్గా ఆ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు అనేది అయితే ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే ఇందాక చెప్పాను కదా, ఒక్కోసారి ఆ పర్సన్ మంచిగా ఎక్స్ప్రెస్ చేస్తుంటే బాగుండేది అనిపిస్తుంది, ఇంకోసారి ఏంటంటే మీరే అర్థం చేసుకోలేదని చెప్పేసి కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ అనమాట. Unsatisfied, I wasn't happy the way things were going. Present ఇలా ఎలా నడుస్తున్నాయి థింగ్స్ అని చెప్పేసి ఆ పర్సన్కి కూడా సాటిస్ఫాక్షన్ అనేది లేదనమాట. అంటే ఆ పర్సన్ కూడా సాడ్గా ఫీల్ అవుతున్నారు, అందులో అయితే నో డౌట్.
సో ఇదండి మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్. సో మీకు గైడెన్స్ అయితే దొరికిందని అనుకుంటున్నాను. గైడెన్స్ దొరికితే ఖచ్చితంగా నాకు కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకు కూడా ఒక గైడెన్స్ అనేది దొరుకుతుంది, నెక్స్ట్ ఏం చేయాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.